దావీదు కుమారుడగు అమ్నోను ఆమెను మోహించెను.
ఇది దరిద్రపు స్టోరీ. ఈ స్టోరీ నేను వినాలి.
ఇప్పుడు రాధాకృష్ణుల నుండి పుట్టిన గంగాదేవి ఏం చేస్తుందంటే ఆమెకు తండ్రి అయిన కృష్ణుని చూస్తూ కామంతో మూర్ఛ చెందుతుంది.
ఇది దరిద్రపు స్టోరీ. ఈ స్టోరీ నేను వినాలి.
అయితే ఈ వీడియోలో శ్రీకృష్ణుడు చేసిన మరి ఒక దరిద్రమైన పనిని చూస్తాం. ఈ శ్రీకృష్ణుడు కంటికి కనబడిన ప్రతి స్త్రీతో చేసే ఈ వ్యభిచారాన్ని చూసిన రాధ ఎంత బాధపడి అతన్ని దూషిస్తుందో కూడా మనం చూస్తాం. ఇక మనం వీడియోలోకి వెళ్దాము. కూతుర్ని కామించిన నికృష్టుడు. ఈ సందర్భాన్ని మీకు తెలియజేయడానికి నేను రెండు గ్రంథాలని కోట్ చేస్తాను. రెండు గ్రంథాల్లో రిఫరెన్సెస్ చూపిస్తాను. ఇవి ప్రామాణికం కాదు అనడానికి ఎటువంటి ఆధారం లేదు. ఎందుకంటే ఈ మతోన్మాదులు కేవలం బైబిల్ మీద ఏడుస్తారు, కానీ వారి యొక్క గ్రంథాల్లో మనం ఎప్పుడైతే సవాలు విసురుతామో వాటిని చూపించే ధైర్యం లేదు. కాబట్టి మనం చూపించే ఏ గ్రంథం కూడా ప్రామాణికం కాదు అని చెప్పడానికి లేదు. ఒకవేళ అది ప్రామాణికం కాదు అయితే ప్రామాణిక గ్రంథం ఏంటో వాళ్ళు చూపించి మనకు వివరించాలి. ఈ సందర్భాన్ని మీకు తెలియజేయడానికి ముందుగా నేను శ్రీ బ్రహ్మవివర్త మహాపురాణంలో నుంచి ఆధారాలను చూపిస్తాను. తాత్పర్య రచయిత ఎన్ఎల్ నరసింహాచార్య, ప్రకాశకులు శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్ వారు. ద్వితీయ ఖండము అంటే ప్రకృతి ఖండము, 11వ అధ్యాయము. ఇక టైటిల్లోనే చూడండి, గంగను మోహించిన శ్రీకృష్ణుని రాధాదేవి దూషించుట. నేను మొదటి శ్లోకం నుంచి కూడా డిస్ప్లే చేస్తాను, మీరు ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ పాజ్ చేసుకొని చదువుకోవచ్చు. ఇక్కడ నారద మహర్షికి నారాయణుడికి మధ్యలో జరుగుతున్న సంభాషణ చూడండి. నారద మహర్షి ఇట్లనెను, గంగాదేవి కలియుగమున 5000 సంవత్సరముల తరువాత ఎక్కడికి వెళ్ళినదో వివరముగా తెలుపుడు. శ్రీమన్నారాయణుడిట్లనెను, నారద, సరస్వతీదేవి యొక్క శాపమును అనుసరించి భారతదేశమును చేరిన గంగాదేవి శాపము తీరిన తర్వాత మరలా వైకుంఠమునకు చేరెను. అట్లే గంగాదేవి యొక్క శాపము ముగిసిన పిదప లక్ష్మీ సరస్వతులు వైకుంఠమునకు చేరిరి. వేదములలో శ్రీహరికి గంగా, సరస్వతి, లక్ష్మీ, తులసీదేవి అను నలుగురు ఇష్టమైన వారని చెప్పబడినది. ఈ గంగాదేవి బ్రహ్మ దగ్గర ఉంది, విష్ణువు దగ్గర ఉంది, శివుడి దగ్గర ఉంది. మరి ఏం చేసిందో మీరే ఆలోచించుకోవాలి. సరే, వీళ్ళు ఎలాంటి వ్యభిచారులో మనకు తెలిసిన విషయమే. అయితే ఇంకోటి ఏంటి అని అంటే, అసలైన నంబర్ 1 వ్యభిచారి అయిన శ్రీకృష్ణుడు కూడా ఈ గంగను మోహిస్తాడనమాట. అంటే ఆల్రెడీ వేరే వాళ్ళకి భార్య అయింది, ఆమెని ఈ క్యాండిడేట్ కూడా మోహిస్తాడు. చూడండి మరి వీరి యొక్క దేవీ దేవతల యొక్క పరిస్థితి ఎలా ఉందో. నారద మహర్షి ఇట్లనెను, బ్రహ్మదేవుని కమండలువులోని పరమశివుని శిరస్సు పైన ఉన్న గంగాదేవి ఎందువలన విష్ణు పాదాబ్జ సంభవయైనది? అట్లే నారాయణుని ప్రియురాలిగా ఎట్లయినది? ఈ విషయమును నాకు వివరించి చెప్పుడు. చూసారా, అదనమాట. 17వ శ్లోకం నుంచి చూడండి. పూర్వకాలమున గోలోకమందు గంగాదేవి రాధాకృష్ణుల అంగముల నుండి ద్రవరూపముగా పుట్టినది.
గంగాదేవి పుట్టిందనమాట. ఎవరికి? రాధాకృష్ణులకు. వారి యొక్క అంగముల నుండి ద్రవరూపంగా పుట్టిందనమాట. రాధాకృష్ణులకు పుట్టింది, ఇది గుర్తుంచుకోండి. ద్రవ వస్తువులకు ఆమె అధిష్టాన దేవత. నవయౌవనముతో రత్నాభరణములతో ఉన్న ఆమె ముఖము శరత్కాల చంద్రుని వలెనున్నది. ఆమె శరీర కాంతి బంగారు వలెనున్నది. ఈ గ్రంథాలు రాసే పనికిమాలిన ఎదవలకి వారి దేవీ దేవతల గురించిన విషయాలు ఎంత దారుణంగా రాస్తారో చూడండి. ముఖ్యంగా స్త్రీ దేవతల గురించి చాలా దారుణంగా రాస్తారు చూడండి. ఇప్పుడు శుద్ధ సత్వ స్వరూపిణియగు ఆ గంగాదేవి పీనము కఠినమైన నితంబతో పీనోన్నతము సుకఠినమైన స్తనయుగ్మముతో. ఇవేమి మీకు అర్థం కాకపోతే ఒకసారి డిక్షనరీ చూడండి, నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. పీనము బలిసినది, నితంబ పిరుదు, స్తన కుచము చన్ను, యుగ్మము పేర్. స్తనయుగ్మము అని అంటే పేర్ ఆఫ్, ఇక మీరే చూడండి. ఇవన్నీ చెప్పుకోవాలంటే మనకే సిగ్గుచేటు. ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్ లైన్ చూడండి. బంగారు కాంతి గల రెండు వస్త్రములను ధరించి శ్రీకృష్ణుడి పార్శ్వమున లజ్జతో పద్మపత్రముల వంటి కన్నులతో శ్రీకృష్ణుని ముఖమును చూచుచు కామముతో మూర్ఛ చెందినది. ఇప్పుడు రాధాకృష్ణుల నుండి పుట్టిన గంగాదేవి ఏం చేస్తుందంటే ఆమెకు తండ్రి అయిన కృష్ణుని చూస్తూ కామంతో మూర్ఛ చెందుతుంది. ఆ సమయమున అచటనేనున్న రాధిక ముఖము కోపముతో ఎరుపెక్కినది. ఈ శ్రీకృష్ణుడి భార్య కూడా అక్కడే ఉంది. ఇప్పుడు చివరి పారా చూద్దాము. రాధికాదేవిని చూచి గంగ వెంటనే లేచి భయముతో అతి వినయంతో కుశలమడిగెను. ఆ గంగ వినయముతో భయము వలన ఎండిపోయిన శ్రీకృష్ణుని చరణు వేడినది. అతడు ఆమెకు అభయమివ్వగా గంగాదేవికి ధైర్యము సమకూడినది. తర్వాత రాధాదేవి గురించి ఇంకా వర్ణించుకుంటా చెప్తాడు. శ్రీకృష్ణునకు అర్ధాంగి, తేజస్సున వయస్సున కాంతి అందు శ్రీకృష్ణునితో సమానమైనది. కాబట్టి శ్రీకృష్ణుడు ఏమీ సుపీరియర్ కాదు, సుప్రీం గాడ్ కూడా కాదు. మహాలక్ష్మీశ్వరుడైన శ్రీకృష్ణునిచే పూజింపబడినది. మీకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఎందుకు అని అంటే గంగాదేవి కదా శ్రీకృష్ణుడిని చూసి మూర్చపోయింది కామంతో, శ్రీకృష్ణుడు ఏం చేశాడు అని అనొచ్చు. ఇప్పుడు చూడండి అసలైన విషయం స్టార్ట్ అవుతుంది. రాధిక ఇట్లా అంటుంది, హే భగవాన్, చిరునవ్వుతో నీ ముఖాంబుజమును చూచుచున్న ఈ కాముకురాలెవరు? రాధాకృష్ణుడు దేవి దేవతలు, వారి నుంచి పుట్టిందే గంగా. గంగా కామంతో శ్రీకృష్ణుని చూస్తుంది. రాధిక ఏమంటుంది? ఈ చూస్తున్న ఆమె ఎవరు, ఈ కాముకురాలు ఎవరు అని అడుగుతుంది. ఈ శ్రీకృష్ణుడికి ఏమో కూతురు నన్ను కామిస్తుంది అన్న విషయం తెలియలేదు. ఈ కామిస్తున్న ఈవిడ ఎవరో రాధికకు కూడా తెలియట్లేదు. మరి ఇట్లా ఉన్న ఈ దరిద్రులు రాసుకున్న దేవీదేవతల విషయాలు. మిమ్ములను చాటుగా మాటిమాటికి చూచుచూ పులకరించిన శరీరముతో మూర్ఛపోచున్నది. ఈమె ఇక పడుతుంది లేస్తుంది, పడుతుంది లేస్తుంది, ఫెయింట్ అవుతుంది అనమాట. ఇప్పుడు అసలైన విషయం చూడండి. నీవు కూడా ఆమెను కాముకుడవై చిరునవ్వుతో చూచుచున్నావు.
ఈ శ్రీకృష్ణుడికి లేడీస్ కనబడితే చాలు, వాళ్ళు కూతురులా, చెల్లెల్లా, అక్కలా, తల్లా ఇంకెవ్వరు లేరనమాట. అది ఈ శ్రీకృష్ణుడి యొక్క క్యారెక్టర్. అందుకేనేమో ఈ తమిళనాడు సద్గురు ఉన్నాడు కదా, అతడు ఒక మాట అన్నాడు, శ్రీకృష్ణుడి తల్లి అయిన యశోద కూడా ఆమె కూడా గోపికే అని. అర్థమైందా? అంటే ఆమె కూడా శ్రీకృష్ణుడితోటి వ్యభిచరించింది అన్నమాట. అంటే గోపికలు ఏ విధంగా వ్యభిచరించారో ఈమె కూడా గోపికల్లో కలిసిపోయి శ్రీకృష్ణుడితోటి వ్యభిచరించింది అనే మాట చెప్పాడు. రాధ ఇంకేమంటుంది? స్త్రీ జాతికి సహజమైన ప్రేమతో మాటి మాటికి క్షమించుచున్నాను, అందువలన నీకు ప్రియురాలైన ఈ స్త్రీని తీసుకుని గోలోకము నుండి వెళ్ళిపోము, లేనిచో నీకు మంచి జరగదు. మాటి మాటికి క్షమిస్తుంది. ఇంకా శ్రీకృష్ణుడు ఎలాంటి వ్యభిచారో అన్న విషయాల్ని రాధ తన సొంత నోటితోటే ఏ ఏ స్త్రీతోటి వ్యభిచరించాడో అనే లిస్ట్ మొత్తం చెప్తుంది. ఈ యొక్క విషయాలను మీ ముందుంచుతున్నాను, దయచేసి పాజ్ చేసుకొని చదవండి. రాధ శ్రీకృష్ణుని బాగా తిట్టి గంగను నేను మింగేస్తాను అని చెప్తుంది అనమాట. అప్పుడు గంగ ఏం చేస్తుందంటే అక్కడి నుంచి పారిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడో చూడండి. బ్రహ్మదేవుడా ఇక్కడికి రమ్ము, శంకరుడా నీవు కూడా ఇచ్చటికి రమ్ము, మీరు సుఖముగా ఉండుడు, మీరందరూ గంగకై ఇక్కడకు వచ్చితిరి, కాని నా సమీపముననున్న గంగను రాధాదేవి పానము చేయుటకు సిద్ధపడిరి, అందువలన మీరు గంగాదేవి భయమును దూరము చేయుడు. శ్రీకృష్ణుని మాటలు విని బ్రహ్మదేవుడు చిరునవ్వుతో సర్వారాధ్య శ్రీకృష్ణ పూజితయగు రాధను భక్తితో తలవంచుకొని తన చతుర్ముఖములతో ఇట్లు స్తుతించెను. ఈ గంగాదేవి రాసమండలమున శ్రీకృష్ణ పరమాత్మ మరియు నీ యొక్క శరీరము నుండి జన్మించినది. ఆమె మీ ఇద్దరి అంశగలది, నీకు కూతురు వంటిది. ఈ బ్రహ్మ చెప్పే వరకు ఆమె కూతురని శ్రీకృష్ణుడికి తెలియదు, రాధకి తెలియదు. కానీ శ్రీకృష్ణుడు కూతురిని కూడా కామిస్తున్నాడు. చూడండి మరి ఎంత దరిద్రమైన గ్రంథాలు రాసుకున్నారో వీరు. ఎవడు రాసిండో కానీ ఈ దేవీ దేవతల యొక్క పరువు తీయడానికే రాసాడు ఈ గ్రంథాలని. ఆమె నీ మంత్రముతో నీ పూజను చేసినచో ఆమెకు వైకుంఠముననున్న చతుర్భుజుడైన విష్ణువు భర్త కాగలడు. చూసారా స్నేహితులారా ఎంత దరిద్రంగా ఉన్నదో. కూతురని తెలియకుండా కృష్ణుడు కామించాడు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే వీళ్ళందరూ కలిసి విష్ణువు కట్టగడతారనమాట గంగని. అలాగా ఈ హిందూ దేవీ దేవతలు ఒకరి భార్యను ఒకరు పంచుకుంటారు. భూమిలోనున్న ఆమె అంశస్వరూపి అయిన గంగకు సముద్రుడు భర్త కాగలడు. ఇక్కడొక భర్త, అక్కడొక భర్త, అంటే ఈడి దగ్గర కొంత టైము, ఆడి దగ్గర కొంత టైము. ఏంద్రా బాబు ఈ దరిద్రం అంతా మాకు, మీ కౌంటర్లు ఇవ్వడానికి ఈ దరిద్రాన్ని చదవాల్సి వస్తుంది మాకు. లేదంటే అసలు ఈ చెత్త గ్రంథాలని మేము టచ్ కూడా చేయం రా బాబు. కాకపోతే హిందువుల్లో మ్యాక్సిమం వారి గ్రంథాల్లో ఏముందో తెలుసుకోకుండా బైబిల్లో నుంచి చెప్పే విషయాలను నమ్ముతూ వారు తప్పుదోవ పడుతున్నారు. కాబట్టి ముందు మీ గ్రంథాల్లో ఏముందో తెలుసుకోండి రా బాబు అని చెప్తున్నాం మేము. గోలోకమునున్న గంగాదేవి నీ వంటిది, నీకు కూతురు కూడా అని అనెను. బ్రహ్మదేవుని మాటలను విని రాధాదేవి సరే అనను. అప్పుడు గంగాదేవి శ్రీకృష్ణుని పాదాంగుష్టము నుండి బయలువెడలినది. అచటనే పరమశాంతముగా ఆమె ఉండినది. ఆ గంగ నీటిని బ్రహ్మదేవుడు తన కమండలవులో నుంచుకొనగా పరమశివుడు తన శిరస్సున ధరించెను. ఒక స్త్రీని అందరు ఇట్లా పంచుకుంటారా, అది కూడా దేవతని. ఇక ఇదే సందర్భాన్ని తెలియజేసే రెండో గ్రంథము దేవి భాగవతము, బేతవోలు రామబ్రహ్మం గారు అనువదించిన గ్రంథం ఇది. ఇందులో నవమ స్కందము, పేజీ నంబరు 701. సేమ్ అదే సందర్భము, నారాయణుడు నారదుడు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. గంగాదేవిని గురించిన వృత్తాంతం చెప్పమని నారదుడు అడిగినప్పుడు నారాయణుడు ఆ విషయాలన్నింటినీ చెప్తాడనమాట. నారదా, నువ్వు అడగడము నేను చెప్పకపోవడమా? తప్పకుండా చెబుతాను విను. గోలోకంలో రాధాకృష్ణుల శరీరాల నుండి గంగాదేవి ద్రవరూపిణిగా ఆవిర్భవించినది అని చెప్పాను కదా. తర్వాత ఆమె గురించి వర్ణిస్తాడనమాట. ఎలా వర్ణించాడో ఆల్రెడీ చూసాము. విశాలమైన కటి ప్రదేశము, కటి అని అంటే మొల, పీనోన్నత వక్షస్థలము, విశాలమైన కన్నులు, ఇలాగా వివరించుకుంటూ ఈ సుందరాంగి ఒకనాడు శ్రీకృష్ణుడి సరసన సిగ్గులు మూటగడుతూ విలాసంగా నిలబడింది. మేలి ముసుగులో ముఖం దాచుకొని వయ్యారంగా శ్రీకృష్ణుడి మీదికి వాలుచూపులు నిగుడించింది. రెప్పవేయకుండా కృష్ణుడి సౌందర్యాన్ని ఆస్వాదిస్తోంది. కామోద్రేకంతో ముఖం వికసించింది. తనువంతా పులకరించింది. సంభోగవాంఛ బలంగా పొటమరించింది. పరవశించిపోతోంది. కూతురికి తండ్రిని చూస్తే ఇలాంటి కోరికలు వచ్చాయన్నమాట. ఈ దశలో రాధాదేవి హఠాత్తుగా వచ్చింది. చూసింది, పట్టరానంత కోపం వచ్చింది. రాధని చూసిన గంగ చాలా భయపడితే ఈ శ్రీకృష్ణుడు ఏం చేశాడో చూడండి. శ్రీకృష్ణుడు అది గమనించి రహస్యంగా గంగాదేవికి అభయమిచ్చాడు. అన్ని దొంగ పనులే అన్నమాట, చేసేవన్నీ దొంగ పనులు, వ్యభిచార పనులు. రాధాకృష్ణుని అడుగుతుంది, ఈ కళ్యాణి ఎవరు? ఇందాక నీ పక్కనే నిలబడి కాముక దృష్టితో నీ ముఖ పద్మ సౌందర్యాన్ని ఆస్వాదిస్తోంది. వాలుచూపులు నిగూడిస్తూ పులకించి పరవశించిపోతోంది. మేలి ముసుగులో ముఖం కప్పుకొని రెప్ప వాల్చకుండా చూస్తుంది. నువ్వు కూడా అలాగే కామివై చూస్తూ పరవశించిపోతున్నావు, చిరునవ్వులు చిందిస్తున్నావు. ఏమిటి ఇదంతా? నేను బ్రతికి ఉండగానే ఈ గోలోకంలో ఇలాంటి దుర్మార్గం జరగటమా? నువ్వే మాటిమాటికి ఇలాంటి చెడ్డ పనులు చేస్తున్నావు. నేనేమో ఆడదాన్ని కనుక, మనసు మెత్తన కనుక నీ మీద ప్రేమతో ఓరిమి వహిస్తున్నాను. ఇక భరించలేను. పద, నువ్వు నేను ఈ గోలోకం నుండి వెళ్ళిపోదాం. లేకపోతే నువ్వు నాకు దక్కేటట్టు లేవు. నీకు ఇక్కడ భద్రత లేదు. పద, నన్ను తీసుకుపో. నీవు లంపటుడివి. ఈ లంపటుడు అనే మాటకి అర్థము మీకు డిక్షనరీలో నుంచి చూపిస్తాను. ఆల్రెడీ నేను ముందు ఒక వీడియోలో చూపించాను. సొంత భార్య అయిన రాధనే కృష్ణుణ్ణి ఏ విధంగా తిడుతుందో చూడండి, నీవు లంపటుడివి అని. చూడండి, లంపటుడు అంటే అర్థం ఏంటో ఇక్కడ నేను పాయింటర్ పెట్టాను చూడండి. ఘోరంగా ఉంది, మీరే చదవండి. అంటే నువ్వు ఒక జారుడివి, వ్యభిచారుడివి, వేశ్యాలోలుడివి, నీకు ఏ స్త్రీ కనిపిస్తే ఆ స్త్రీతోటి తిరుగుతావు అనే విషయాలను చెప్తుందన్నమాట. ఇక్కడ నుంచి మీ ముందుంచుతాను, ఇదంతా మీరు పాజ్ చేసుకొని చదవండి.
చివరికి బ్రహ్మే చెప్తాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే బ్రహ్మ కూడా తన సొంత కూతురుతోటి 100 సంవత్సరాలు సంసారం చేశాడు. అలాంటి వాడు వీళ్ళకొచ్చి నీతులు చెప్తున్నాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు ఆల్రెడీ కూతుర్ని కామిస్తున్నాడు, కూతురు కూడా శ్రీకృష్ణుడైన తండ్రిని కామిస్తుంది. ఈ కూతురు అన్న విషయము కన్నా తల్లిదండ్రులైన రాధాకృష్ణులకే తెలియకుండా ఉంది. అదనమాట వీళ్ళ దేవీ దేవతల యొక్క విచిత్ర గాథలు, భూతు కథలు. చివరి పేరా చూడండి. బ్రహ్మ అంటాడు, అమ్మ రాధిక, ఈ గంగా రాసమండలములో నీ శరీరం నుంచి జన్మించినది. శంకరుడి సంగీతానికి కరిగిపోయిన మీ దంపతులే ఈ రూపం. కృష్ణాంశతోనూ నీ అంశతోనూ అవతరించింది. ఇక్కడ అంశతోటి అవతరించిన వాళ్ళు వారి శరీరాల నుంచి ఉద్భవించిన వారు వారికి కూతుర్లు కొడుకులు అవుతారు తప్ప వేరే ఏం గారు అన్నది విఘ్నులు అర్థం చేసుకోండి. అందుకే బ్రహ్మ రాధతోటి అంటాడు, ఆమె నీకు కూతురు అని. మీకు అత్యంత ప్రీతిపాత్ర అయిన కన్యక, నీ మంత్రాన్ని స్వీకరించి భక్తితో నిన్ను పూజిస్తుంది. వైకుంఠేశ్వరుడైన చతుర్భుజుడు ఈమెకు భర్త అవుతాడు. భూలోకంలో ప్రవహించే ఈవిడ కళకు సముద్రుడు వల్లభుడవుతాడు. గోలోకంలో ఉన్న గంగమ్మయే సర్వలోకాలలోనూ ఉంటుంది. అవన్నీ కళాంశ రూపాలు. నువ్వు సాక్షాత్తు కన్నతల్లివి, దేవేశివి. ఈ గంగ నీకు కూతురు లాంటిది. అర్థమైంది కదండి? సొంత కూతుర్ని కూడా వదలకుండా కామించాడు ఈ శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడు ఏ స్త్రీని వదిలిపెట్టడు. ఈ విషయాలను మనం చెప్పటం కాదు, సొంత భార్య అయిన రాధాయే నువ్వు స్త్రీలోలుడువురా, జారుడివి, లంపటుడివి అని నోటికొచ్చిన బూతులు తిట్టింది. కాబట్టి హైందవ సహోదరులారా, మీరు కూడా మీ దేవీ దేవతల యొక్క భాగోతాలను తెలుసుకొని దయచేసి ఈ వ్యభిచార దేవీ దేవతలను వదిలిపెట్టి పరిశుద్ధుడు, పవిత్రుడు, మహాదేవుడు, సర్వాధికారి అయిన దేవుడైన యేసుక్రీస్తు వద్దకు వచ్చి ఆ దేవుణ్ణి మీరు అంగీకరించి ఆయన యొక్క పవిత్ర మార్గంలో నడవాలని ఆశిస్తూ మీ అందరికీ మనవి చేస్తూ మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, వందనాలు. Praise the Lord.